ఓసారి అనిపిస్తుంది ఐరన్ లెగ్ ముఖ్యమంత్రి. ఎక్కడ ముఖ్యమంత్రి కాలు పెడితే అక్కడ మటాష్. ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ రోజు చెప్పాడు, నేను మళ్ళీ పోలవరం ప్రాజెక్టు రివర్స్ టెండర్ పెడతానని, క్యాన్సిల్ చేస్తానని చెప్తే అక్కడుండి ఏజెన్సీ కాంట్రాక్టర్ పారిపోయాడు, ఇంజనీర్లు మార్చాడు. వర్షాలు వచ్చాయి, రెండు సీజన్లు అయింది, మొత్తం డయాఫామ్ వాల్ డ్యామేజ్ అయిపోయింది. మూడున్నర సంవత్సరాలు అయింది, ఏమైందో చెప్పలేని అసమర్థ ప్రభుత్వం. ఇక్కడే మీ జిల్లాలో ఉన్నాడు ఆంబోతు రాంబాబు, ఎగిరిగిరి పడతాడు నా మీద. మొన్నే వచ్చావు, నీకంటే ఉండి ముందుండే మంత్రి ఏం చెప్పాడు? అసెంబ్లీలో చెప్పాడు. నీ ముఖ్యమంత్రి ఏం చెప్పాడు? మేము పూర్తి చేస్తామన్నారు. ఈరోజు రాష్ట్రానికి ఒక వరమైన పోలవరం, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లిచ్చే పోలవరాన్ని గోదావరిలో కలిపేసిన మిమ్మల్ని వదిలిపెట్టాలని మనందరం వదిలిపెట్టాలని అడుగుతున్నా. పోలవరం నాశనం అయిపోయిందా లేదా? మీ కోపం రాదు, అది కూడా నేనే చూసుకోవాలి, మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు వర్షాలు పడ్డాయి, రేపు వర్షాలు పడినప్పుడు నీళ్లు రావాలంటే పోలవరం వస్తేనే మనకు సాధ్యం. సౌత్ ఇండియాలో ఎక్కడా లేనటువంటి అవకాశం పోలవరం.